నమస్తే అండి. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కోసుకుందాం. ఇక ముందు తోటకూర, మొక్కకూర చూసారా ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో. దీనిపైన ఇక ములక్కాయలు చూడండి ఎలా ఉన్నాయి. వర్షాలు కదండి, ఇక కలర్ మారిపోయినాయి. అందుకే ఎలా ఉన్నా సరే ముదరవండి, లోపల గుంజ ఎక్కువ ఉంది, గింజ తక్కువ. చూడండి, ఇక ముందు తోటకూర కోస్తానండి. మొక్క కూర చూసారా ఎంత బాగుందో. వర్షాలు పడుతున్నాయి కదండి, ఎంత బాగున్నాయి చూడండి ఆకుకూరలు. ఇదిగోండి ములక్కాయలు చూడండి, ములక్కాయలు కోద్దామండి. ఎంత బాగున్నాయి చూసారా. ఇంకోండి మొక్క చూడండి ఎంత చిన్న మొక్క. మేడ పైన చూడండి ఎంత బాగా కాస్తున్నాయో. ఇవి కూడా కోసేద్దాం. వర్షానికి ఇలా కలర్ మారిపోయినాయి.
ఇదిగోండి చూసారా ఎన్ని ములక్కాడలు వచ్చినాయో. ఇవి కొంచెం సన్నగా ఉన్నాయని వదిలేసానండి, తర్వాత కోసుకుందాం. ఇది అక్కడ ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ వైట్ వంకాయలు ఉన్నాయండి. వర్షానికి మట్టి. ఇదిగోండి వంకాయలు, వైట్ వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి గ్రో బ్యాగ్లో మొక్కలు చూసారా, మళ్ళీ వంకాయలు వచ్చేసినాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి పొడ వంకాయలు.
ఇంకా మళ్ళీ వస్తున్నాయండి. ఇవి కట్ చేస్తాను, మళ్ళీ చిగురులో వచ్చాయి. మళ్ళీ చూడండి, మళ్ళీ గుత్తులు గుత్తులు వస్తున్నాయండి వంకాయలు. ఇదిగోండి బీరకాయలు మళ్ళీ ఇప్పుడే వస్తున్నాయండి. ఇదొకటి, ఇక ఇక్కడ ఇగో ఇవి, ఇగో ఇక్కడ ఇవి, ఇదొకటండి. ఇదిగోండి సపోటాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఈరోజు మా మిద్దె తోటలో చేసిన హార్వెస్ట్ ములక్కాయలు చూసారా ఎన్ని వచ్చినాయో? ఉన్నాను లెక్క పెడదాం. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 ములక్కాళ్ళు వచ్చాయండి. తోటకూర చూసారా, మొక్కకూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదిగోండి వైట్ వంకాయలు, ఇవేమో పొడ వంకాయలండి. సపోటాలు 4 వచ్చినాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.